అనగనగా ఒక అడవిలో ఒక పులుండేది. ఆ పులి ముసలిదైపోయింది. దాని గోళ్ళు, పళ్ళు బలహీనంగా అయిపోయాయి. రోజూ వేటాడడం కష్టమైపోయింది. ఆకలితో బాధపడుతున్న పులి ఒకరోజు నదీతీరాన బాగా మెరుస్తున్న ఒక బంగారపు గాజును చూసింది. వెంటనే వెళ్ళి ఆ గాజును తీసుకుంది. ఇటూ అటూ చూస్తుంటే ఒక చూసింది. వెంటనే వెళ్ళి ఆ గాజును తీసుకుంది. ఇటూ అటూ చూస్తుంటే ఒక చెట్టు కింద కూర్చున్న మనిషి కనిపించాడు. ఆ మనిషిని చూస్తే పులికిన్ నోరూరింది. దగ్గరకెళితే ఆ మనిషి పారిపోతాడన్న భయంతో కొంచెం దూరంగా నుంచుని ఆ మనిషిని పిలిచింది. మనిషి పులిని చూసిన వెంటనే పారిపోబోయాడు. కాని ఆ పులి తన దగ్గరున్న గాజును చూపించి నీకిది కావలా అనడిగింది. నీ దగ్గరకొస్తే నువ్వు నన్ను తినేస్తావు, నేను రాను అన్నాడు మనిషిన్. నిన్ను చూస్తే యువకుడిలా ఉన్నావు, బలంగా కనిపిస్తున్నావు, నీకు నేనంటే అను అన్నాడు మనిషిన్. నిన్ను చూస్తే యువకుడిలా ఉన్నావు, బలంగా కనిపిస్తున్నావు, నీకు నేనంటే భయమెందుకు? నేను చూడు ఎంత ముసలిదాన్నైపోయానో అంది పులిన్. ఈ మాట విని ధైర్యం తెచ్చుకున్న మనిషి గాజును సంపాదించుకుందామన్న దురాశతో పులి దగ్గరకు వెళ్ళాడు. వెంటనే పులి మనిషి మీదకు దూకి అతన్ని చంపి తినేసింది. నిజంగా మీదకు దూకి అతన్ని చంపి తినేసింది. నిజంగా దురాశ దుఃఖానికి చేటు.